VS NEWS వార్తా సరళి న్యూస్కు స్వాగతం. ఐక్య క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని సోదరభావం చాటిన ఉమర్ ఫారూఖ్ ఖాన్. పరిగి లో జరిగిన ఐక్య క్రిస్మస్ వేడుకల్లో అఖిల భారత ఫ్రీడమ్ ఫైటర్ షహీద్ టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ జాతీయ అధ్యక్షుడు ఉమర్ ఫారూఖ్ ఖాన్ పాల్గొని ప్రసంగించారు. ఉమర్ ఫారూఖ్ ఖాన్ మాట్లాడుతూ భారతదేశం సువాసనలు పరిమళాలు వెదజల్లే పూతోట అని, వందల మతాలు వేల కులాలు ఆచారాలు సంస్కృతులు సాంప్రదాయాలను కలిగి మత సామరస్యం పరమత సహనం సోదర భావం కలిగి వసుదైక కుటుంబంలా వెలుగుతోందని, అందమైన మాతృభూమి భారతదేశాన్ని అన్ని మతాల సోదరులు అన్ని పండుగలు అన్ని సాంప్రదాయాలను గౌరవించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కేటీ శ్రీధర్, పెనుగొండ వెంకటేష్, బహుజన చైతన్య వెఫికా న్యాయవాది శివరామకృష్ణ, దండోరా నాయకులు రామాంజనప్ప, పాస్టర్ రెడ్డివారి నాగరాజు, పాస్టర్ గోపాల్ రెడ్డి గారు, పాస్టర్ పాల్ తేమోతి, జాన్ బెంజిమాన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని క్రైస్తవ సోదరులకు పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
సనాతన హిందూ ధర్మమైన మనమందరము ఒక జీవన విధానాన్ని నడవాలి, మంచి నడవడికతో. మన దేశం ఒక అద్భుతమైన దేశం, ప్రపంచంలో చాలా అందమైన దేశం, సువాసనల పరిమళాలు చిందించే ఒక అందమైన పూతోట నా భారతదేశం. వేలాది మతాలు, కులాలు, భాషలు, సంస్కృతులు, సాంప్రదాయాలు, ఆచారాలు అద్భుతమైన కలయికతో విరాజిల్లుతున్న నా మాతృభూమి భారతదేశం ఒక అందమైన పూతోట. ఈ పూతోటను ఇలాగే పరిమళాలు వెదజల్లేలా, పువ్వులు వికసించేలా మనమందరం ఖచ్చితంగా ఒక వసుధైక కుటుంబ నిర్మాణాన్ని చేపట్టాలి. మత సామరస్యం, పరమత సహనం, సోదర భావం మన ఆలోచనలుగా, మన ఆచరణలుగా మారాలి. క్రైస్తవ్యం అంటేనే సేవ అని గుర్తుకొస్తుంది నిజంగా. ఎందుకంటే ఎక్కడైనా భారతదేశంలో క్రైస్తవులు చదువునిచ్చారు పీడిత సామాజిక వర్గాలకు, మరి వారికి వైద్యశాలలు అందించారు. దాంతోపాటు పీడిత అణగారిన వర్గాలకు హక్కున చేర్చుకుని గౌరవాన్ని ప్రసాదించారు. నేను కూడా దీన్ని మతం అనను, జీవన విధానం అంటాను. మరి యేసయ్యను ఖచ్చితంగా ఇస్లాంలో ముస్లింలు విశ్వసిస్తారు. యేసయ్యను విశ్వసించకపోతే ముస్లిం కాజాలడు. మనం ఈసా అంటేనే వెంటనే అలైహి సలాం అంటారు. అల్లా యొక్క స్తోత్రములు ఆయనకు కలుగుగాక అని వెంటనే చెబుతాం. మరియం అంటేనే అలైహి సలాం అంటాం. ఆమెను కూడా ఖచ్చితంగా గౌరవించి మాట్లాడుతాం. మరి రెండవ రాకడ కూడా అన్నారు. ఖచ్చితంగా దీన్ని మేము కూడా విశ్వసిస్తాం. రెండవ రాకడ దమిష్క్ అంటారు, డెమాస్కస్. అక్కడ యేసయ్య ఖచ్చితంగా ఆయన వస్తారు. ఒక విశాలమైన అద్భుతమైన ఒక సామ్రాజ్యాన్ని ఆయన నెలకొల్పుతారు. ప్రపంచమంతటా ఘోరమైన ఒక విపత్తును ఆపటానికి యెహోవా ఆయనను ఆ మిషన్ మీద పంపుతాడు అని చెప్పేసి మా విశ్వాసము. ఆ విశ్వాసము.